సుమారు 300 మంది పైన ఉపాధ్యాయులు ఉన్నారు.
ఈ నాగులాపల్లిలో చదివిన వాళ్ళు ఎంతో ఉన్నత స్థానాల్లో చాలా చోట్ల పనిచేస్తున్నారు.
ప్రభుత్వోద్యోగం వైపు వెళ్ళాలనేటువంటి కసితో చదువుతుంటారు.
ఇంటర్ చదవడం, టీటీసీ చేయడం, డిగ్రీ చదవడం, బీఈడీ చేయడం, అంతే ఉద్యోగం రావడం అది జరిగిందండి.
హలో ఫ్రెండ్స్, మనం సరైన దృష్టి పెట్టాలే కానీ ఈ దేశంలో ప్రతి ఊరికి తనదైన స్పెషాలిటీయో లేక ఒక చరిత్ర కనపడుతుంది. అలాంటి వాటిలో ఒకటే కాకినాడ జిల్లాలోని నాగులపల్లి గ్రామం. కనీసం బస్సు సౌకర్యం లేని ఈ ఊరు నుండి 250 మందికి పైగా టీచర్లు వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాల్లో స్థిరపడ్డారంటే నమ్మగలరా? ఆ ఊరి విశేషాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఈ నాగులాపల్లి అనే ఊరు పిఠాపురానికి ఒక 11 కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడ నుంచి అయితే 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే మెయిన్ లైన్లో ఉండదు, కాస్త సైడ్కి ఉంటుంది. ఇంత చిన్న ఊరు నుంచి ఇంతమంది టీచర్లు రావడం అంటే నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఇంకా పాతకాలపు ఎత్తరుగులు ఇళ్ళు అవి ఇక్కడ ఉన్నాయి. ఇంకా బాగుంది ఆ ఊరు, అంటే కొత్త పాత మేళవింపులో ఉంది. ఇప్పుడు ఇంతమంది టీచర్లు ఉండడంతో ఆటోమేటిక్గా ఊరు డెవలప్ అవుతుంది. అంటే ఇళ్ళు కట్టిన స్టైల్ అయితే మనకు తెలిసిపోతుంది. చాలా నీట్గా ఉన్నాయి, రోడ్లు బాగున్నాయి. అంటే ఒక ఊళ్ళో విద్యావంతులు ఎక్కువగా ఉంటే ఏం జరుగుతుంది అనడానికి ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్ అనమాట. ఆ ఇళ్ళని కూడా పాతకాలపు ఇళ్ళు ఉన్నాయి, ఇటువైపు చూస్తే మోడర్న్ ఇళ్ళు కూడా ఉన్నాయి. ఊరు చాలా ప్రశాంతంగా ఉంది. బహుశా ఒకే ఊరు నుంచి, అంటే పెద్ద పెద్ద సిటీలను పక్కన పెడితే ఒకే ఊరు నుంచి, అంటే ఈ సైజు ఉన్న ఊరు నుంచి ఇంతమంది టీచర్లు రావడం, వాళ్ళందరూ కూడా ఈ ఊరు చుట్టుపక్కల స్కూళ్ళలోనే మాస్టర్లుగా స్థిరపడిపోవడం, వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకుని మరికొంతమంది మేము టీచర్లు అవుతామండం నిజంగా ఇది గ్రేట్ ఫినామినానే చెప్పాలి. నాగులాపల్లికి Teachers Village అని పేరు రావడం వెనక ఇదిగో ఈ రామాలయం కూడా చాలా మెయిన్ పాత్ర పోషించిందని ఇక్కడున్న వాళ్ళు చెప్తున్నారు. అంటే ఒక 25 ఏళ్ల క్రితం ఈ ఊళ్ళో ఒక మాస్టర్ ఉండేవారంట. ఆయన నుంచి ఇన్స్పైర్ అయ్యి ఒక 20 మంది వరకు కూడా యువకులు ఈ రామాలయం వరండాలోనే, అంటే మరి అప్పట్లో పెద్దగా సౌకర్యాలు ఉండేవి కాదు కాబట్టి ఈ రామాలయం వరండాలోనే కూర్చుని ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఒకరి నుంచి ఒకళ్ళు స్ఫూర్తి పొందుతూ వాళ్ళు అందరూ కూడా టీచర్స్గా జాబుల్లో స్థిరపడిపోయారు. తర్వాత వాళ్ళ నుంచి ఇన్స్పైర్ అయ్యి ఈ ఊరు నుంచి మరింతమంది టీచర్స్గా వాళ్ళ జాబుల్లో వెళ్ళాలనుకున్నప్పుడు ముందుగా teachers అయిపోయిన 20 మంది కూడా వాళ్ళకి హెల్ప్ చేయడం, ఆ మెళకువలు నేర్పించడం, ఆ టెక్నిక్స్ అన్నీ కూడా, అంటే టీచర్ జాబ్ పొందాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడంతో ఈ రోజున ఈ ఊరు నుంచి ఒక 300 మంది వరకు కూడా teachers వచ్చారు. దాంతో ఈ ఊరికి Teachers Village అని పేరు వచ్చేసింది. అదిగో ఆ రామాలయం ఇదే. ఇప్పటికీ కూడా ఆ జ్ఞాపకాలని వాళ్ళందరూ కూడా, అంటే ఈ ఊరు వాళ్ళందరూ కూడా తమ తమ మైండ్లో అలా పొందుపరిచేసుకున్నారనమాట.
ఈ ఏఎస్ఆర్ ZPHS ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిని. ఇదే గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని నేను. ఇదే పాఠశాలలో చదువుకుని ఇదే పాఠశాలలో ప్రస్తుతం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మా గ్రామం ఉపాధ్యాయులకి పెట్టింది పేరండి. ఎందుకంటే సుమారుగా 150 నుంచి 180 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు మా గ్రామంలో ఉన్నారు. అది ఇదే పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు వాళ్ళందరూ కూడా ఇక్కడే చదివి ఉపాధ్యాయులుగా స్థిరపడ్డారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంచుమించు రమారమి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని స్కూల్లోనూ కూడా మా గ్రామానికి చెందినటువంటి ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ప్రైమరీ టీచర్లు అలాగే హై స్కూల్ టీచర్లు కూడా ఉన్నారు. ఇంతమంది ఉపాధ్యాయులుగా ఎదగడానికి గల కారణం ఏంటంటే మాది అంతా వ్యవసాయ కుటుంబాలండి. అందరూ కూడా మా తల్లిదండ్రులు అందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉంటూ ఉండేవారు. వారికి చాలా అక్షరాస్యత శాతం చాలా తక్కువగా ఉండేది మా ఊళ్ళో. వాళ్ళు కష్టపడి మా పిల్లల్ని బాగా వృద్ధిలో తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళు కష్టపడి మా గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా వారు ఈ పాఠశాలలో చదివించడం. ముఖ్యంగా ఈ పాఠశాల కట్టించినటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీ అబ్బిరెడ్డి సత్యరెడ్డి గారు అండి. ఎందుకంటే మా గ్రామం మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన మా గ్రామంలో పిల్లలు బాగా వెనకబడి ఉన్నారు, చదువు లేదు కాబట్టి వీరందరినీ కూడా బాగా విజ్ఞానవంతులుగా తయారు చేయాలంటే పాఠశాల కట్టించాలనే ఉద్దేశంతో తన సొంత భూమిలో 5 ఎకరాలని పాఠశాలకు ఇవ్వడం జరిగిందండి ఒక 40 సంవత్సరాల క్రితం. నిరంతరం యొక్క కష్టపడేటువంటి తత్వం మా యొక్క ఈ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకి అందరికీ ఉండడం వల్ల ఎక్కువ మంది విద్యార్థులు ఈ రోజున అన్ని రంగాల్లోనే, ముఖ్యంగా ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉపాధ్యాయులుగా ఉన్నారు. అలాగే అన్ని రంగాల్లోనూ కూడా మా గ్రామంలో ఉపాధ్యాయులు, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని రంగాల్లోనూ కూడా తనదైనటువంటి ముద్ర వేస్తూ రాష్ట్ర స్థాయిలోనే నాగులపల్లి అంటే ఉపాధ్యాయులకి పెట్టింది పేరుగా ఈ రోజున అందరి చేత కొనియాడబడుతున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. అలాగే మా తరువాత తరాల వారిని కూడా ఆ విధమైనటువంటి బాటలో ప్రయాణించడానికి వాళ్ళు తదనుగుణంగా ఉపాధ్యాయులుగా కానీ మంచి ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి మేము ఎప్పుడూ కూడా కృషి చేస్తూ ఉంటాం. మా సీనియర్లు ఏ విధంగా అయితే మాకు మెలకువలు నేర్పించారో మేము కూడా మా తర్వాత తరాల వారికి అదే విధమైనటువంటి మెలకువలతో కూడినటువంటి విద్యను అందించి ప్రతి పిల్లాడిని కూడా మంచి వ్యక్తిగా, మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగంగా తయారు చేయడమే మా బాధ్యతగా మేము స్వీకరిస్తున్నాం.
ఈ ఊరులో ఎక్కువ శాతం సుమారు 300 మంది పైన ఉపాధ్యాయులు ఉన్నారు. వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే పాఠశాలలో చదువుకొని ఎక్కువ కష్టపడి ఇష్టపడి చదివి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన ఉపాధ్యాయ బృందమే ఎక్కువ. ఈ పరిసర ప్రాంతాల్లో వీరు చేస్తూ వృత్తికి అంకితభావంతో ఉండడమే కాకుండా విద్యార్థుల్ని తీర్చిదిద్దడంలో కూడా మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది ఈ ఉపాధ్యాయుల లక్షణం. ఒక ఉపాధ్యాయుడు మరొక ఉపాధ్యాయుని తయారు చేయాలనేటువంటి ఒక మోటోతో ముందుకు వెళ్తున్నటువంటి గ్రామంగా ఇది పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. అందున ఇది ఈస్ట్ గోదావరి జిల్లాలోనే పేరెన్నికైనటువంటి గ్రామంగా పాడి పంటలకి, విద్యకి అన్నిటికీ కూడా నిలయంగా మారింది అనేటువంటిది నా ఉద్దేశం.
మా ఊరు teachers చాలా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు టీచర్లు ఉన్నారు. అందరూ చాలా ఉత్తమంగా చదువుకుని మంచి, అంటే టీచర్ అంటేనే మా నాగులాపల్లి ఒక బ్రాండ్ అది. కాబట్టి మా రామాలయంలోనే 20-30 మంది టీచర్లు తయారయ్యారు ఇక్కడ.
ఈ వీధిలో
ఇక్కడే రామాలయం చదువుకుని ఇక్కడే తయారయ్యారు.
ఆలయంలో చదువుకున్నారు.
ఇక్కడ చదువుకున్నారు, మా ప్యాన్ వేసుకుని ఆయమని చదువుకుని ఇంకా అలా మా ఊళ్ళో చాలా ఇదే టీచర్ అంటేనే మా ఊళ్ళు చెప్పక్కర్లేదండి. ఇంకా
మొత్తం ఎంతమంది ఉంటారండి?
200 దాటేసి ఉంటారండి
వస్తున్నారు అందరూ ఇక్కడండి, వేరు వేరు చోట్ల పనిచేస్తారు.
వేరు వేరు చోట్ల. మొత్తం జిల్లా అంతలాగా ఉంటారు చూడండి, ఇంకా ఒక్కరికి ఇంకా జిల్లా అంతలాగా మా ఊరు టీచర్లు ఉన్నారు.
ఎలా మొదలైందండి ఇది? అంటే ఎంతమంది అవ్వడం అనేది?
అంటే మా ఊర్లోనూ పూర్వం బొంగు మాస్టర్ ఉండేవారంటండి. ఆయన ఇన్స్పైర్ తీసుకుని ఒకళ్ళు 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 అలా అలా one by one one by one ఒకళ్ళు పెట్టి ఒకళ్ళు ఒకళ్ళు పెట్టి ఒకళ్ళు బాగా చదువుకోవాలి అంటే ఒక రూట్ దొరికిందండి. ఆ రూట్ ప్రకారం వెళ్ళిపోయారు. టీచర్ ఉద్యోగం ఇలా చేస్తే టీచర్ జాబ్ వచ్చేస్తుంది అని ఇంటర్ చదవడం, టీటీసీ చేయడం, డిగ్రీ చదవడం, బీఈడీ చేయడం, అంతే ఉద్యోగం రావడం అది జరిగిందండి.
ఈ ఊరు ఉపాధ్యాయులకి పేరెన్నికగలిగినటువంటి గ్రామం. ఈ గ్రామంలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు సెలెక్ట్ అయ్యి వాళ్ళు మళ్ళీ తిరిగి ఇదే గ్రామంలో ఉన్నటువంటి అప్కమింగ్ విద్యార్థులకి కోచింగ్ ఇచ్చి వాళ్ళని కూడా ఎంతోమందిని ఉపాధ్యాయులుగా తయారు చేసినటువంటి గ్రామం ఈ గ్రామం. అంతేకాకుండా ఈ నాగులాపల్లిలో చదివిన వాళ్ళు ఎంతో ఉన్నత స్థానాల్లో చాలా చోట్ల పనిచేస్తున్నారు, ప్రపంచం అంతా కూడా ఉన్నారని ఈ మధ్య కాలంలో కూడా నాకు తెలిసింది. కాబట్టి అలా ఉండడం, అలాంటి స్కూల్లో పనిచేయడం నాకు చాలా గర్వంగా భావిస్తుంది.
ఒక్కొక్కటి అలా వస్తుంటుందండి అంతే.
అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళుగా.
ఒకళ్ళ నుంచి ఒకళ్ళు బట్టండి.
ఎప్పుడు మొదలైందండి ఇది?
25 సంవత్సరాల లోపు
10 సంవత్సరాల క్రితం.
లోపండి.
ఫస్ట్ ఎవరండి మొదలు టీచర్ అయింది అని ఐడియా ఉందా మీకు?
ఫస్ట్ ఎంతోమంది కదండి. ఫస్ట్ అప్పారెడ్డి గారు ఒకరండి, వెంకటపతి ఒకడండి, రామచంద్రారెడ్డి ఒకడండి.
వాళ్ళ నుంచి మిగతా వాళ్ళందరూ.